Hello friends, welcome back to our channel. ఈరోజైతే నేను చిల్లీ పన్నీర్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేసి మీకు షేర్ చేయబోతున్నాను. చాలా సింపుల్గా ఈజీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే వేడి నీళ్ళల్లో పన్నీర్ని కడుగేసుకొని తర్వాత ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మనం ఒక బౌల్ తీసుకొని పన్నీర్ ముక్కలకి ఉప్పు కారం అనేవి పట్టించాలి అన్నమాట. చూడండి, ఒక బౌల్ తీసుకున్న తర్వాత పన్నీర్ ముక్కల్ని అందులో వేసుకొని ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా కార్న్ఫ్లోర్, కొద్దిగా పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. కంపల్సరీ పెప్పర్ పౌడర్ వేసుకుంటే బాగుంటుందండి. ఒకవేళ పసుపు నచ్చినట్లయితే మీరు వేసుకోకండి. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే మనకి ఉప్పు కారం అనేది మంచిగా పట్టుకుంటుంది కదా, అందు గురించి అనేసి వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా లైట్గా వాటర్ కూడా యాడ్ చేసుకొని మనం కలుపుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ అంత కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కోటింగ్ అనేది మంచిగా పట్టుకునేలా మంచిగా అంతా కలిసేలా కలుపుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా ఈ రకంగా కలిపి పెట్టుకున్న తర్వాత స్టవ్ని వెలిగించుకొని ఒక బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకొని అది ఆయిల్ హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి పన్నీర్ ముక్కల్ని. చూడండి ఫ్రెండ్స్, మనకు ఆయిల్ హీట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనము పన్నీర్ ముక్కల్ని వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాము. స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్కి వచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా క్లిక్ ఇవ్వండి. అప్పుడే నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా ఫస్ట్ నోటిఫికేషన్ మీకు వస్తుందన్నమాట. ఎంబటెంబటే కలపద్దండి, టేబుల్ స్పూన్తోని ఇలా కలుపుకొని అంతా మంచిగా డీప్ ఫ్రై అయ్యేలా మనము కాల్చుకోవాలి, అంటే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తున్నాను చూడండి. ఇంకొక బాండి తీసుకొని స్టవ్ వెలిగించుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని అవి వేసుకోవాలి.
తర్వాత ఈ ఆనియన్స్ని పెటల్స్ లాగా కట్ చేసుకోవాలి వీడియోలో చూపించినట్టుగా. తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ కూడా నేను కొద్దిగా వేసుకున్నాను. తర్వాత క్యాప్సికమ్ ముక్కలు, తర్వాత కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి మన స్పైసీకి తగ్గట్టు. పిల్లలు తింటే ఒకవేళ కొద్దిగా పచ్చిమిర్చి తక్కువ వేసుకోవాలి. తర్వాత ఒక చిటికెడంత షుగర్ వేసుకోవాలి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది, వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. చిటికెడు మాత్రమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. చిల్లీ పన్నీర్కి తప్పనిసరిగా మనము కొద్దిగా చిటికెడు షుగర్ వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత వెనిగర్, తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత సోయా సాస్ వేసుకోవాలి. తర్వాత tomato sauce and chilli sauce ఉంటే కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేవు కాబట్టి వేయలేదు. మన ఇష్టం, సాస్ అయితే అన్నీ వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా ఒక బౌల్లో మనం కార్న్ఫ్లోర్ని వాటర్ వేసి కలిపి పెట్టుకొని ఈ విధంగా వేసుకోవాలి. అది దగ్గర అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. తర్వాత ఫుడ్ కలర్ కూడా నేను రెడ్ కలర్ వేసుకున్నాను, అది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. తర్వాత అది దగ్గరకు అయ్యేంత వరకు ఉడకనిచ్చిన తర్వాత పన్నీర్ ముక్కల్ని వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకొని మనము గార్నిష్ చేసుకొని తింటే ఎంతో రుచికరమైన చిల్లీ పన్నీర్ రెడీ అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేసి నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. చాలా హెల్దీ కూడా ఇది, తప్పకుండా ట్రై చేయండి. ఇలా చిల్లీ సాస్ అవన్నీ వేయకుండా డైరెక్ట్గా మనం డీప్ ఫ్రై చేసైనా ఇస్తే పిల్లలు హ్యాపీగా తినేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. Thank you.